Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి రాజమండ్రిలోని శ్రీ మహాకాళేశ్వర గుడి. ఈ గుడికి వచ్చేసి నాలుగు గాలి గోపురాలు అయితే ఉంటాయి. మేము ఈ గుడికి వెళ్ళేసరికి బాగా లేట్ అయింది, అందుకే కొంచెం వీడియో ఫాస్ట్గా ఉంటుంది, కొంచెం క్లారిటీ కూడా కొంచెం మిస్ అయింది, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మేము వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేసే టైం అయితే అయ్యింది. మాకు టైమింగ్స్ అనేవి మాకు ఫస్టే తెలియలేదు, సో అందువలన కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. మనం ఫస్ట్ గుడి ఎంట్రన్స్ అవలో అయ్యేసరికి మనకి స్టార్టింగ్ రెండు పెద్ద పెద్ద ఏనుగు బొమ్మలు అయితే కనిపిస్తుంటాయి. పైన అయితే మహాశివుడు కూడా ఉంటాడు. చూడ్డానికి రెండు కళ్ళే సరిపోవట్లేదు గుడి చూడ్డానికి. ఆ నిర్మాణం కానీ ఎంత అద్భుతంగా ఉంది అంటే, మేము ఇంకా నైట్ వెళ్ళాం కదండి, ఇంకా చాలా అంటే లైటింగ్ ఫోక్సో మరి ఏమో తెలియదు కానీ కట్టడం అయితే మాత్రం అద్భుతంగా ఉంది. అంత బాగా కట్టడం అయితే నిర్మించారనమాట. చాలా పెద్ద ప్లేస్లో నిర్మించారు గుడి కూడా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన గుడి అనేది నేను చెప్తాను. మనకు ఎలాగో దగ్గరలోనే ఉంది కాబట్టి మీకు కుదిరితే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. గుడి మాత్రం చాలా బాగుంది. మనం ఈ గుడి చూడాలి అంటే మనకి ఈ రకంగా మనం శివుని చూడాలి అన్నా ఉజ్జయిని అయితే వెళ్తేనే మనకి ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. మనం ఉజ్జయిని అంత దూరం వెళ్ళలేం కాబట్టి మనకి సింపుల్గా మనకి రాజమండ్రిలోనే ఉంది. చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి వెళ్ళి చూడండి. మనకైతే గుడిలోకి ఎంట్రన్స్ అవ్వగానే అటు ఇటు అయితే మహాశివుడు పడగలతోటి ఉంటాడు. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి కూడా. పక్కనే మళ్ళీ వేరే శివుడు ఉంటాడు, పక్కన పడగలు కూడా ఉన్నాయి. గుడి వచ్చేసరికి మాత్రం చాలా బాగుంది. చుట్టూరు ఏంటంటే నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. మధ్యలో ఏంటంటే శివుడి యొక్క గుడి ఉంది, అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి శివుడు. మనం ఏంటంటే కొబ్బరికాయ తీసుకున్నప్పుడు అక్కడ మాత్రమే కొట్టాలి, లోపల కొబ్బరికాయ కొట్టడానికి ఉండదు. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చైనా సరే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకోవచ్చు. చూస్తారు కదండి, పెద్ద పెద్ద ఏనుగు నిర్మాణాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం అనమాట. ఇక్కడికి ఫోన్స్ అలౌ చేస్తున్నారు, కెమెరా తీసుకుంటున్నా ఏమనట్లేదు. అంటే డైరెక్ట్గా మనం శివుడి దగ్గరికి వెళ్ళి పక్క నుండి అయితే ఫొటోస్ తీసుకొనిట్లేదు, కానీ మనం కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుంచి అయితే తీసుకోవచ్చు. గుడి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. లోపలైతే చాలా ప్లేస్ ఉంది. మేము వెళ్ళిన రోజు మాస శివరాత్రి అంట, మాకైతే తెలీదు. ఆ రోజు అయితే శివ కళ్యాణం చేశారు, పల్లకీ సేవ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే శివుడిని పల్లకీ సేవ చేయడం నేనైతే ఎప్పుడు చూడలేదు. శివ కళ్యాణం అయితే చూశాను, కానీ ఫస్ట్ టైం అక్కడ చూశాను. అక్కడ చూస్తున్నా కానీ చుట్టూరు లైటింగ్తో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అవైతే మొత్తం అరవై నాలుగు దేవతామూర్తులు అంట. చాలా బాగున్నాయి. ధ్వజస్తంభం కూడా ఎంత బాగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపులే నేను చెప్తాను. నేనైతే మాత్రం ఇంతవరకు ఇలాంటి టెంపుల్ ఎక్కడ నేను చూడలేదు. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఎదురుగా త్రిశూలం, త్రిశూలం ఎదురుగా నందీశ్వరుడు, నందీశ్వరుడు ఎదురుగా మహాశివుడు ఉన్నాడు. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఆ శివాలయంలో నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయి. ప్రతి ద్వారం నుంచి మనం చూసినా కూడా సేమ్ ఒకేలాగా మహాశివుడు దర్శనమిస్తూ ఉంటాడు. అదే ఐస్ సేమ్ అదే అలాగా ప్రతి ద్వారం ఎదురుగా సేమ్ అలానే ఉంటుంది. ధ్వజస్తంభం ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, నంది ఉంటుంది. మనం చూస్తే సేమ్ ఏ ద్వారం నుంచి చూసినా సరే అలానే శివుడు అయితే ఉంటాడు. నాలుగు ద్వారాలు నాలుగు నందీశ్వరులు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు త్రిశూలాలు అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగా నిర్మాణం అయితే చేశారు. నేను ఇక్కడిది ఫస్ట్ పార్ట్ కింద రిలీజ్ చేస్తాను ఈ వీడియోని. మీ సెకండ్ పార్ట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ నేను ఏంటంటే ఆ చుట్టూ కనిపిస్తుంది కదండి మీకు చిన్న చిన్న లైటింగ్ తోటి విగ్రహాలు, నేను సెకండ్ పార్ట్ కింద నేను ఆ విగ్రహాల్ని ఆ వీడియో తీసి పెడతాను. మొత్తం అరవై నాలుగు మంది దేవతామూర్తులు అయితే ఉంటారు. అద్భుతంగా ఉంది. శివ కళ్యాణం చేశారు, ఇంకా చాలా బాగుంది. ప్రతి ఒక్క నిర్మాణం కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని. నేను ఈ వీడియో అయిపోయిన తర్వాత సెకండ్ పార్ట్ అనేది నేనైతే వీడియోని అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు అది కూడా చూడండి. మీకు ఆ వీడియో కూడా చూస్తే మీకు టెంపుల్ని మీరు పూర్తిగా చూసినట్లు ఉంటుంది. ఈ ఒక్క పార్ట్ చూసి మీరు ఆ పార్ట్ చూడలేదు అంటే మాత్రం మీరు సగం కూడా చూసినట్టు ఉంటుంది. మొత్తం చూసినప్పుడు మీకు ఏంటంటే మీ మనసుకు కూడా వెళ్ళాలి అనిపించవచ్చు, వెళ్ళొచ్చు. నాకైతే మాత్రం ఈ టెంపుల్ అంటే ఎంతో బాగా నచ్చింది. మా వారికి కూడా ఫస్ట్ వెళ్ళేటప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ వెళ్ళిన తర్వాత మా పిల్లలు కానీ అందరూ కూడా ఫుల్ హ్యాపీ ఉన్నారు. శివుని విగ్రహం అయితే ఇలా ఉంటుందండి. మనం నాలుగు వైపుల నుంచి చూసినా అలాగే ఉంటుంది. Okay friends, bye.